జాయిన్ అయ్యారు. నాగేశ్వరరావు నమస్కారం సార్. సో రాష్ట్రంలో మిగిలిన నియోజకవర్గాలంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మొత్తం pitapuram మీద ఫోకస్ ఉంది సార్. pitapuramలో గతంలో జనసేనకు పనిచేసిన కీలకమైన నాయకుల్ని, అప్పుడు పోటీ చేసిన అభ్యర్థి అభ్యర్థిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాయిన్ చేసుకుంది. సో వర్మ కూడా రోజుకో ట్విస్ట్ ఇస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో pitapuramలో పవన్ కళ్యాణ్కు ఎదురయ్యే సవాళ్ళు ఏంటి?
అంటే టూ థౌజండ్ నైన్టీన్లో అనుకుంటాను పోటీ చేసిన janasena అభ్యర్థి ఆమె twenty twenty eight thousand votes వచ్చాయనుకుంటా నాకు గుర్తున్నంత వరకు, subject correction.
Yes sir. మా Makineni Seshukumari. Yes, you are right sir.
So ఆమె అప్పుడు ఆ janasena తరఫున పోటీ చేసిన అభ్యర్థి ఇప్పుడు వైసీపీలో చేరాడు. అంటే ఈ ఇండికేషన్ దీంతో పాటు మీరు అన్నట్లు తెలుగుదేశం పార్టీ నాయకుడు వర్మ ఇక్కడ గనక పవన్ కళ్యాణే పోటీ చేస్తే మేము మద్దతు ఇస్తాం, కానీ pawan kalyan కాక ఇంకెవరైనా పోటీ చేస్తే మాత్రం వ్యతిరేకిస్తాం అని ఒక మళ్ళీ సంచలన స్టేట్మెంట్ ఇచ్చారు.
Yes yes sir.
దీనికి నేపథ్యం కూడా కాకినాడ ఎంపీ అభ్యర్థి, pitapuramలో pawan kalyan ఎమ్మెల్యే అభ్యర్థి.
Yes sir.
మేము అవస మోడీ అమిత్ షాలు గనక ఆదేశిస్తే స్వాప్ చేసుకుంటాం, నేను ఆయన కాకినాడ నుంచి pitapuram ఎమ్మెల్యేగా వస్తాడు, తాను ఎంపీగా పోతానని ఇటీవల pawan kalyan పేర్కొన్నాడు.
Yes yes
సో వాస్తవంగా pawan kalyan కనుక పోటీ చేయకపోతే, ఒకవేళ జనసేనకి ఇవ్వకపోతే ఆ టీడీపీ అభ్యర్థిగా వర్మ ఉండాలి. సో సహజంగానే pawan kalyan కొరకైతే నేను త్యాగం చేస్తా, కానీ వేరే వాళ్ళకి ఎందుకు త్యాగం చేస్తారు? కానీ రాజకీయాల్లో అలా ఉండవు. ఇప్పుడు అక్కడ pawan kalyan కొరకు సీట్ ఇవ్వలే, అలా janasena కొరకు pitapuram కేటాయించారు.
yes.
జనసేనకు pitapuram కేటాయించాక janasena తరఫున పవన్ ఉండాలా ఉదయ్ ఉండాలా నిర్ణయించుకోవాల్సింది జనసేనే కదా, తెలుగుదేశం పార్టీ నిర్ణయించదు.
అంటే వర్మ లోకల్ కదా సార్, నాన్ లోకల్ తీసుకొచ్చి అక్కడ పోటీ చేయిస్తారు.
లోకల్ లోకల్ అయినా నాన్ లోకల్ అయినా నీకు అది రెండు రాజకీయ పార్టీల మధ్య agreement కదా.
Sir
లోకల్ అంటే చంద్రబాబు నాయుడు కుప్పంలో ఏమైనా పుట్టి పెరిగాడా? మరి చంద్రబాబు నాయుడు కూడా నాన్ లోకల్ అవుతారు ఆ లెక్కంగా.
yes sir.
నీకు లోకేష్ ఏమైనా మంగళగిరిలో పుట్టి పెరిగాడా? మంగళగిరి నేటివ్ కాదు కదా లోకేష్ది.
Yes sir.
మరి అయినప్పుడు అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులు ఎవరైనా లోకేష్ తీసుకొచ్చారు లోకల్ కాదు కదా అని అనలేరు కదా. ఇప్పుడు పెద్ద చంద్రబాబు నాయుడుకు, లోకేష్కు, పవన్కు, జగన్మోహన్ రెడ్డికి వీళ్ళకి లోకల్ నాన్ లోకల్ ఉండదు. సో అందువల్ల అల్టిమేట్గా రాజకీయ పార్టీల్లో పార్టీల మధ్య సీట్ల కేటాయింపు ఉంటుంది, వ్యక్తుల మధ్య సీట్ల కేటాయింపు ఉండదు. సో అందువల్ల pawan kalyan పోటీ చేస్తే ఒక రకం, ఇంకోరు పోటీ చేస్తే ఇంకో రకం అంటూ యాక్సెప్టబిలిటీ ఉండదు కదా. అయితే సాధారణంగా pawan kalyan స్థాయిలో వచ్చిన నాయకుడు వచ్చాడు కనుక కొంత అడ్జస్ట్ అయ్యి అకామిడేట్ అయ్యి ఏం కానీ లే అనుకోవచ్చు. సో తనకు స్థానికంగా ఉన్న ప్రత్యర్థి కనుక వచ్చినప్పుడు సహజంగా రియాక్షన్ వేరే ఉంటుంది. అందువల్ల వర్మ రియాక్షన్ తప్పుపట్టడం లేదు, కానీ పొలిటికల్ సిస్టంలో పార్టీల మధ్యనే సీట్ల కేటాయింపు ఉంటుంది అనేది ఫ్యాక్ట్. కొన్ని సందర్భాల్లో ప్రముఖ నాయకుల కొరకు కొంత సర్దుబాట్లు సడలింపులు ఉండొచ్చు. సో ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే pawan kalyan ఎక్కడ పోటీ చేసినా ఆయన ఓడించాలి అనే లక్ష్యంతో వైసీపీ పనిచేస్తుంది. ఒక పవన్ కళ్యాణే కాదు, మీకు కుప్పంలో ఫోకస్ చేస్తుంది, మంగళగిరిలో ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే ఆ రకంగా చేయడం ద్వారా రెండు ప్రయోజనాలు వైసీపీ ఆశిస్తుంది. ఒకటి, పవన్ కళ్యాణ్ను తన ఎమ్మెల్యే సీట్లోనే టైట్ చేస్తే ఆయన రాష్ట్రమంతా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్టార్ క్యాంపెయినర్. సో అక్కడికి వెళ్ళి ప్రచారం చేసడానికి ఆయన ఎక్కువ సమయం ఇవ్వలేడు. ఎందుకంటే ఆల్రెడీ ఆయనకు రెండు సీట్లలో ఓడిపోయిన అనుభవం కూడా ఉంది. ఇప్పుడు janasena కొన్ని సీట్లు వచ్చినా pawan kalyan కనుక ఓడిపోతే ఆయనకు చాలా తీవ్రమైన రాజకీయ నష్టం జరుగుతుంది. అందువల్ల బెంగాల్లో బీజేపీ ఇదే వ్యూహాన్ని అనుసరించి మమతా బెనర్జీని చివరి దశలో ఆమె రాష్ట్రమంతా ఎన్నికల ప్రచారం చేయకుండా ఆమెను ఒక అసెంబ్లీ సెగ్మెంట్కి కన్ఫైన్ చేశారు. చేయడమే కాదు, అక్కడ మమతా బెనర్జీ ఓడించగలిగింది కూడా బీజేపీ.
Yes sir.
కానీ రెండు వందల సీట్లతో మమతా బెనర్జీ పార్టీ గెలిచింది, ఆ ముఖ్యమంత్రి అయింది, మళ్ళీ బై ఎలక్షన్లో గెలిచింది. అందువల్ల రాజకీయాల్లో ఇలా టార్గెట్ చేసి ఆ కాన్స్టిట్యున్సీలో రాహుల్ గాంధీని అమేథీలో బీజేపీ టార్గెట్ చేసి ఓడించింది కూడా. సో అందువల్లే మీకు వైసీపీ కూడా ఇప్పుడు కుప్పంలో చంద్రబాబును ఓడించిన వైసీపీ అభ్యర్థికి మంత్రి పదవి ఇస్తానని కూడా జగన్ ప్రకటించాడు, భరత్ అనుకుంటాను.
Yes sir.
So మంత్రి పదవి కూడా ఇస్తానని కూడా ప్రకటించాడు. సో ఇలా ప్రమ రేవంత్ రెడ్డిని మీకు ఇక్కడ ఆయన రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆయనను కొడంగల్లో పట్టుబట్టి కేసీఆర్ ఓడించగలిగాడు. తర్వాత ఆయన అదే అడ్వాంటేజ్ అయిపోయి మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేసి జాతీయ కాంగ్రెస్ నాయకత్వానికి సన్నిహితమై పీసీసీ అధ్యక్షుడే ముఖ్యమంత్రి కూడా ఎక్కగలిగాడు. ఒకసారి ఒకసారి తిట్లు కూడా శాపం కూడా వరమవుతుంది. సో అందువల్ల ఇలాంటి ఫోకస్ చేసి ఇప్పుడు కేసీఆర్ను గజ్వేల్లో ఓడించడానికి, కామారెడ్డిలో ఓడించడానికి పార్టీలు కృషి చేసిన సందర్భం కూడా చూసాం మనం. ఈటల రాజేందర్ వెళ్ళి గజ్వేల్లో పోటీ చేశారు, రేవంత్ రెడ్డి వెళ్ళి కామారెడ్డిలో పోటీ చేశారు. హుజూరాబాద్లో ఈటల రాజేందర్ పోటీ చేసేటప్పుడు కేసీఆర్ ఏ స్థాయిలో కేంద్రీకరణ చేశారో కూడా చూసాం. సో ఇలా దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు తమ ప్రధాన ప్రత్యర్థి నేతల్ని టైటన్ చేయడం ద్వారా వారికి తమ కాన్స్టిట్యున్సీలోనే చాలా సవాళ్లను కలిగించడం ద్వారా వారు బయట నియోజకవర్గాలకు వెళ్ళి క్యాంపెయిన్ చేయడాన్ని అడ్డుకుంటారు. రెండవది, ఒకసారి నాయకుడే ఎన్నిక కావటానికి ఇబ్బంది పడుతుంటే మిగతా శ్రేణులు ఆ ఉత్సాహాన్ని కోల్పోతారు.
అంటే పార్టీలో ఒక రకమైన డీమారలైజ్ చేయాలి అనేటువంటి లక్ష్యంతో కూడా రాజకీయ పార్టీలు ఈ పని చేస్తుంటాయి. అందువల్ల ఇలా ప్రత్యేకంగా కేంద్రీకరించడం అనేది ఆశ్చర్యపడాల్సింది లేదు. భీమవరంలో పోటీ చేస్తారనుకున్నప్పుడే మిథున్ రెడ్డి, మిషన్ మిథున్ రెడ్డిని రంగంలో దించి అక్కడ కూడా స్థానికంగా ఉన్న నేతల్ని, సామ వివిధ సామాజిక వర్గాల్ని వైసీపీ తన వైపు తిప్పుకుంది. ఇప్పుడు ఇక్కడ కూడా అదే జరుగుతుంది. సో మీకు ఆల్రెడీ ఇప్పుడు janasena తరఫున రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన అభ్యర్థిని తీసుకున్నారు. ఇంకా క్షేత్రస్థాయి వరకు చేస్తారు. pawan kalyan కోమో ఆయన జనరల్ గ్లామరు, ఇమేజు వీటి వీటితో నడవాలి. కింద క్షేత్రస్థాయిలో ఆర్గనైజేషన్ జనసేనకు ఆ స్థాయిలో బలంగా లేదు, వైసీపీకి ఉన్నంత బలంగా లేదు. అందువల్ల వైసీపీ కింది స్థాయి నుంచి నరక రా వస్తుంది, pawan kalyan పైనుంచి ప్రచారం చేస్తూ ఉంటాడు. సో ఆయన జనరల్ గ్లామరు, ఆయనకున్న జనరల్ కెరిష్మా, పవన్ కళ్యాణ్కున్న స్టేచరు, జనాకర్షణ, పాపులారిటీ వల్ల గెలవాలా, క్షేత్రస్థాయిలో ఎక్కడికక్కడ నరికేస్తే మరి ఏ రకంగా ఉంటుందనే సవాల్ కూడా ఉంటుంది. ఇప్పుడు అందువల్ల ఈ ఛాలెంజెస్ను అనివార్యంగా pawan kalyan ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో సహజంగా టీడీపీ janasena కలవడం వల్ల వచ్చిన సహజ అడ్వాంటేజ్ ఉంది ఇప్పుడు.
సార్.
కానీ వైసీపీ చివరి నిమిషం వరకు ఏం వదులుకోదు. ఇప్పుడు ముద్రగడ రంగంలో దించారు, సో ఆయన పార్టీలో ఆల్రెడీ చేరుతు చేరారు.
ఎస్ చేరా
సో ఈ డైమెన్షన్స్ అన్నీ ఉన్నాయి కనుక pawan kalyan పిఠాపురంలో ముప్పేట దాడి చేసి ఓడించాలి అనే ప్రయత్నం వైసీపీ తప్పనిసరిగా చేస్తుంది. అందుకే బహుశా ఆయన ఎంపీ ఆప్షన్ కూడా పెట్టుకున్న సందర్భం కూడా ఉంది. సో అందువల్ల pawan kalyan టార్గెట్, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఇంకా పవన్ పైన ప్రత్యేకమైన కసి ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని టీడీపీతో పొత్తు పెట్టుకోకపోతే ఈ వాత రాజకీయ వాతావరణం ఇంత వేడెక్కేదే కాదు, ఇంత టఫ్ కాంపిటీషన్ను కంటెస్ట్ను జగన్ ఎదుర్కొనేవాడే కాదు. ఆ తర్వాత టీడీపీ బీజేపీ మధ్య పొత్తు కుదిర్చడం కూడా pawan kalyan కీలకం. సో అది పవనే చెప్పాడు, చాలా అయిష్టంగా ఉన్న బీజేపీని నేను తీసుకొచ్చాను అని. సో అందువల్ల ఏ రకంగా చూసినా pawan kalyan చే ఎత్తుకున్న రాజకీయ వ్యూహం అంటే వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని ఆయన తీసుకున్న రాజకీయ వైఖరి జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా ముప్పుతిప్పలు పెడుతోంది. అందువల్ల pawan kalyan ఓడించాలి అనే కసి జగన్మోహన్ రెడ్డిలో మరింత ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంది.
రైట్ సార్. ఇక్కడ pawan kalyan విజయం పిఠాపురంలో నల్లేరు మీద నడక అనేది janasena శ్రేణులు చెప్తున్న మాట సార్. ఎందుకంటే అక్కడ కాపు సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉంటారు కాబట్టి. ఇక్కడ ప్రత్యర్థి వర్గం నుంచి అంటే వైసీపీ నుంచి ఇబ్బందులు ఉన్నాయి. ఆల్రెడీ ముద్రగడను రంగంలోకి దించారు. హుటాహుటిన నిన్న ముద్రగడను సి తాడేపల్లికి పిలిపించుకున్నారు. vanga geetha కూడా ఆమె ప్రయత్నం ఆమె చేస్తోంది. గతంలో పనిచేసి మీరు చెప్తున్నట్టుగా గతంలో పనిచేసిన చాలామంది janasena నాయకులను చేర్చుకుంటూ ఉన్నారు. ఓకే, వైసీపీ నుంచి ఆ ఇబ్బందిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ నుంచే అక్కడ ఇబ్బంది ఉంది సార్ వర్మ ద్వారా. ఆయన ఆయన క్లియర్గా చెప్ సార్
అంటే నేను గతంలో కూడా మాట్లాడాను మీకు. అంటే టీడీపీ pitapuram లో pawan kalyan కేటాయించాలి అని నిర్ణయించుకున్నప్పుడే it should have clear the pitch అని. ఎందుకంటే ఒక ఆ స్థాయిలో నాయకుడు రంగంలో దిగేటప్పుడు ఏ రకమైన వ్యతిరేకత లేకుండా చూసుకోవాలి.
సార్
ఆయన వేరే రకమైన అకామిడేషన్ చేసో లేదా ఏదైనా ప్రామిస్ చేసో ఏది కానప్పుడు పార్టీలకు వెళ్ళి తొలగించు, ఏదో రూపంలో ఆ ఆ సీట్లో పవన్ కళ్యాణ్కు ఈ లుకలుకలు, పొత్తుల్లో ఉండేటువంటి సర్దుబాటులో ఉండే సమస్యలు ఎదురు కాకుండా చూడాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంటుంది.
ఎస్
మరి ఆ ప్రయత్నం చేస్తే కూడా ఆయన వినలేదా? ఆయన పార్టీలో ఒకళ్ళు తొలగిస్తే ఇంకా ఎక్కువ డ్యామేజ్ అనుకోవచ్చు కూడా కొన్ని సందర్భాల్లో. సో బట్ ఏదైనా ఆ అకామిడేషన్ అధికారంలో ఉన్నవాడు సులభంగా అకామిడేట్ చేయగలుగుతారు, విపక్షంలో ఉన్న వాళ్ళు ఆ స్థాయిలో అకామిడేట్ చేయరు. సో అందువల్ల బట్ అది కారణాలు ఏదైనప్పటికీ కూడా ఆ ఛాలెంజ్ మీరు చెప్తున్నట్లు టీడీపీ నుంచి కూడా ఏకోన్ముఖ సహకారం అనేది పవన్ కళ్యాణ్కు రావడం కూడా ఆయన గెలుపు కీలకం. అది రాకపోతే ఆ ఛాలెంజ్ డెఫినెట్గా చాలా సీరియస్ ఛాలెంజ్ ఉంటుంది. కానీ ఓటింగ్ ప్యాటర్న్ వచ్చినప్పుడు ప్రజల ఓటింగ్ మూడు ఈ ఫ్యాక్టర్స్ అంటే ఒక నాయకుడు వ్యతిరేకించడము, ఓ నాయకుడు పార్టీ ఫిరాయించడము అనే అంశాలు ఒక బలమైన పొలిటికల్ మూడ్ లేనప్పుడే పనిచేస్తాయి. బలమైన పొలిటికల్ మూడ్ టీడీపీ జనసేనకు అనుకూలంగా కనుక ఆ నియోజకవర్గంలో ఉంటే, బలమైన పొలిటికల్ మూడ్ పవన్ కళ్యాణ్ను ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీకి పంపాలని ఉంటే ఈ ఫ్యాక్టర్స్ అన్నీ కూడా పనిచేయవు. ఇట్లా చాలా చూసాం మనం. ఇప్పుడు మనకు కొత్త ఉదాహరణ మీకు కొత్తగూడెం చెప్తాను. తెలంగాణలో తెలంగాణలో కొత్తగూడెంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినప్పుడు ఈ సీటు కాంగ్రెస్ పార్టీ సిపిఐకి కేటాయించినప్పుడు కూడా స్థానికంగా తీవ్రమైన సవాళ్ళు ఎదురయ్యాయి. కాంగ్రెస్ పార్టీ ఎంత సహకరిస్తుందో తెలియదు, ఈవెన్ సిపిఐలోనే కొంతమంది కౌన్సిలర్లు ప్రశ్నించారు, ఇవన్నీ జరిగాయి. కానీ సిపిఐ కాంగ్రెస్ ఒత్తు సఫలీకృతమైంది, కొన్ని సంవత్సరాలు ఎమ్మెల్యే కూడా గెలిచారు. అందువల్ల అవి సబ్స్యూమ్ అవుతాయి. అంటే ఒక బలమైన రాజకీయ వాతావరణము, రాజకీయ మూడు కనుక ఏర్పడితే ఈ ఇండివిజువల్ అంశాలు అనేవి అంత బలంగా చూపవు. అది లేనప్పుడు మాత్రం ఇవి చాలా బలంగా చూపుతాయి. మీకు మంచి వ్యాపారం బాగా టర్న్ ఓవర్ ఉంది, బ్రహ్మాండంగా నడుస్తుంది, చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చాయనుకోండి తట్టుకోగలవు. కానీ వ్యాపారం సరిగా నడవకపోతే చిన్న ఒడిదుడుకులకు కూడా ఒక ఆస ఒక ఆసామి కస్టమర్ తీసుకున్న కస్టమర్ డబ్బులు చెల్లించకపోయినా, ఓ డిస్ట్రిబ్యూటర్ సరిగా పనిచేయకపోయినా, ఓ వర్కర్ ఇద్దరు వర్కర్లు ఓ రోజు రాకపోయినా ప్రతి ఒక్కటి సమస్యగా మారుతుంది. బ్రహ్మాండంగా టర్న్ ఓవర్ ఉంది, మా బాగా వ్యాపారం నడుస్తున్నప్పుడు ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలుగా మారిపోతాయి. అందువల్ల what will be the political mood అనేది pawan kalyan ఏంటంటే ఒక బలమైన పొలిటికల్ మూడ్ pitapuram లో సృష్టించగలగాలి. అప్పుడు ఇవన్నీ సవాలుగా ఉండవు.
Right sir.